Hi friends, welcome to Surat Ammayi YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను.
ఈ
రోజు బడా గణేష్ టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. మా బుడ్డోడైతే ఇక్కడ చాలా బాగా ఆడుకుంటూ ఉన్నాడు. మా బుడ్డోడు కడుపులో ఉన్నప్పుడు మొక్కుకున్నాను, మంచిగా నార్మల్ డెలివరీ అయ్యి బుద్ధిమంతుడు పుడితే నడుచుకుంటూ వస్తానని.
మా ని
నార్మల్ డెలివరీ అయితే అయ్యింది, కానీ మా ఇంట్లో పెద్ద చిచ్చరపిడి అయితే పుట్టాడండి. మేము మొక్కున్న మొక్కు తీర్చుకోవడానికి ఈ రోజు నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఉదయాన్నే అందరం 3ంటికి లేచి తొందర తొందరగా తయారయ్యాం. మా బుడ్డోడిని 3ంటికి లేపితే బిత్తర బిత్తరగా చూస్తున్నాడు. ఎందుకురా అలా చూస్తున్నావని అడిగితే ఏం చెప్తున్నాడో మీరే చూడండి.
ఎందుకమ్మా రోజు పడుకో పడుకో అని సతాయించుతావు? ఈ రోజు మంచిగా నిద్రపోతుంటే ఎందుకు లేపుతున్నావమ్మా? ఇప్పుడు మిమ్మల్ని ఏమన్నా అందామంటే నీ గురించే మొక్కున్నాం, మేము నడవట్లేమా అని అంటారు. సరే ఇక తొందరగా తయారు చేయి, తొందరగా గుడికి వెళ్ళి గణపతిని దర్శించుకుందాం. మరి పొద్దు పొద్దున్నే 4ంటికి ఇంట్లో నుంచి బయలుదేరాము. గుడికి వెళ్ళేసరికి ఎంత టైం పడుతుందో ఏమో మరి. మళ్ళొకసారి నిద్ర అయితే తీస్తాను, నన్ను ఎత్తుకోండి అమ్మా.
సరే ఎత్తుకుంటాం తీ కన్నయ్య, నువ్వు పడుకో. ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరితో ఇలాగే నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం. అందరం ముచ్చట్లు పెట్టుకుంటూ నడుస్తూ ఉంటే అసలు టైమే తెలిసేది కాదు. ఇప్పుడు సుముల్ డైరీ దగ్గర ఉన్నాము. సుముల్ డైరీ దాటైతే బడా గణేష్కి వెళ్ళాలి. ఎంత పెద్దగా ఉందో చూడండి సుముల్ డైరీ. సుముల్ డైరీ వచ్చిందంటే బడా గణేష్ దగ్గరికి వచ్చిందన్నట్టే. ఇక్కడ ఒక పార్క్ ఉంటుంది. చిన్నప్పుడు గుడికి వెళ్ళి వచ్చేటప్పుడు ఆ పార్కులో కాసేపు ఆడుకునే వాళ్ళం. ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే చిన్నప్పటి విషయాలన్నీ ఎంత బాగా గుర్తుకొస్తున్నాయో.
గుడి
గుడి దగ్గరకు వచ్చేసింది. మా బుడ్డోడు కూడా లేచిండు.
గుడి.
గుడి దగ్గరికి రాగానే మా బుడ్డోడు కూడా కిందికి కిందికే దిగుతున్నాడు. గుడి లోపలికి నడుచుకుంటూ వెళ్తాడంట.
అమ్మా, నేను పడుకున్నంతసేపు నువ్వు మాట్లాడుతూనే ఉన్నావా? మాట్లాడింది చాలు కానీ వెళ్ళి కొబ్బరికాయ తీసుకొని రాపో. గిన్ని గణం కొబ్బరికాయలు తీసుకొచ్చావేంటమ్మా?
నానమ్మ నువ్వు పుడితే 5 కొబ్బరికాయలు కొడతానని మొక్కుకుంది కన్నయ్య. ఇప్పుడు ఆ మొక్కు తీర్చుకుంటున్నాం.
మా నానమ్మ ఎంత మంచి చూడు, నా కోసం ఎంత మంచిగా మొక్కుకుందో చూడు. తొందరగా లోపలికి పదమ్మా, దేవుణ్ణి మంచిగా దర్శించుకుందాం. వావ్, ఎంత బాగుందో గుడి, నాకైతే చాలా బాగా నచ్చిందమ్మా. మీ అందరికీ కూడా నచ్చిందా ఫ్రెండ్స్? ఈ రోజు బడా గణేష్ దగ్గర మా దర్శనం అయితే పూర్తయిపోయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరో వీడియోలో మనం అందరం కలుసుకుందాం. Bye friends.